Twenty four news కి స్వాగతం. గోకవరం తూర్పు గోదావరి జిల్లా మేము సిద్ధం పేరుతో సీఎం జగన్ ప్రభుత్వం నిధులు దుర్వినియోగం చేస్తున్నారు. టీడీపీ నాయకులు గునుపే భరత్ పాఠశాలలకు సెలవిచ్చి విద్యార్థుల భవిష్యత్తును పాడు చేస్తున్న జగన్ పై మండిపడ్డారు. జగన్ కు టైం దగ్గర పడిందని సవాల్ విసిరారు. ఏపీ ఆర్టీసీ సంస్థను ఉపయోగించుకుని కోట్ల రూపాయలు దుర్వినియోగం చేస్తున్నారని, అసలు బస్సుల్లో జనాలే లేరని టీడీపీ నాయకులు అన్నారు. ముఖ్యమంత్రి జగన్ పిచ్చి శ్రేష్టలు మానుకోవాలని టీడీపీ నాయకులు రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి గునుపే భరత్ అన్నారు.
గునుపే భరత్, నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ కార్యదర్శి, జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం నుంచి, గోకవరం హెడ్ క్వార్టర్ నుంచి నేను మాట్లాడుతున్నాను. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ వైసీపీ ప్రభుత్వం సిద్ధం అనే కార్యక్రమం పెట్టి ఈరోజు వందలాది బస్సులు సిద్ధం అనే కార్యక్రమానికి పెట్టి అందులో వైసీపీ నాయకుల్ని కార్యకర్తల్ని తరలించడం జరిగింది. ఇది ఎంత ఘోరం అంటే దీనివల్ల ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, కోట్లాది రూపాయల నష్టము వాటిల్లుతుంది రాష్ట్రం మొత్తం మీద. ఇప్పటికే ఆర్టీసీ నష్టంలో ఉంది, అయినా సరే ప్రభుత్వం అలాగా కుంటుగనక నడుస్తూనే వస్తుంది. అది కాకుండా ప్రైవేటు విద్యా సంస్థల్లో ఉన్నటువంటి బస్సుల్ని కూడా పిల్లలకి సెలవు ఇచ్చేసి పిల్లల్ని ఇంటికాడ పెట్టి ఆ బస్సుల్లోని కూడా ఈ కార్యకర్తలని మీటింగ్ తరలించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఇటు పైనుంచి ఏజెన్సీ నుంచి అయితేనేమి, జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండల పరిధి నుంచి అయితేనేమి, ఇక జిల్లా వ్యాప్తంగా కూడా ఈ రకంగానే ప్రభుత్వ బస్సులు వాడుకుంటూ ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చేసి మరి ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా చేయడం అని అన్నదే చాలా ఘోరమైన తప్పిదం ఇది. మరి ఈ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసే అధికారం ఈయనకి ఎవరిచ్చారు? ఈయన పార్టీ కార్యకలాపాలకు ఉపయోగించుకోవడం కోసమనా? మరి మొన్న విజయనగరం జిల్లా పోలేపల్లిలో మరి జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర తలపెట్టిన తర్వాత దాని ముగింపు సభ పోలేపల్లిలో పెట్టిన తర్వాత అక్కడికి రాష్ట్ర వ్యాప్తంగా జనాలను తరలించాలన్న జనాలను తరలించాలన్న ఉద్దేశంతో మరి ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన అయితేనేమి, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి ఈ ప్రభుత్వ బస్సులు అద్దెకి అడగడం కోసం అని చెప్పేసి అనేక రకాలుగా ప్రయత్నం చేసినా సరే ఈ మీటింగ్ ఎక్కడ సక్సెస్ అవుతుంది, ఆ అవ్విన కాడి నుంచి మా మనుగడ ఉండదని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు భయపడి బస్సులు అద్దెకి ఇవ్వడం మానేశారు. మరి అలాగ ఇవ్వడానికి మీటింగులు ఇవ్వడానికి కుదరదన్నటువంటి ఈ పెద్ద మనిషి ఈ రోజు ఆయన మీటింగ్ సిద్ధమనే కార్యక్రమానికి ఈ ప్రభుత్వ బస్సులు ఏ రకంగా తీసుకెళ్తున్నారు? ఈ ప్రైవేటు స్కూల్కి సెలవు ఇచ్చే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకపోతే వెళ్ళిన ప్రతి బస్సు కూడా వెలవెల్లాడుతూనే ఉన్నాయి, జనం లేరు. వాలంటీర్లతోని సచివాలయ సిబ్బందితోని బలాత్కారంగా ఇబ్బంది పెట్టి ఎక్కిస్తున్నారు. కొంత కొన్ని చోట్లయితే రోజుకు మూడు వందలు ఇచ్చేసి వాళ్ళకి బిర్యానీ ప్యాకెట్, పులిహోర ప్యాకెట్ పెడతామని చెప్పేసి బలాత్కారంగా వాళ్ళకి ఇష్టం లేకపోయినా భయపెట్టేసి మీకు ఆసరా డబ్బులేమో, ఆ డబ్బులేమో, ఈ డబ్బులేమో అని చెప్పేసి భయభ్రాంతులు గురి చేసి వాళ్ళకి ఏ రకంగా ఇష్టం లేకపోయినా సరే బలాత్కారంగా బస్సులు ఎక్కించి తీసుకెళ్లారు. వెలవెలాడుతూ వెళ్ళ వెళ్ళడం కూడా జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం ఈ వైసీపీ ప్రభుత్వానికి, నువ్వు ఎన్ని మీటింగ్లు పెట్టినా, ఎన్ని చేసినా, ఎన్ని సిద్ధమనే కార్యక్రమం పెట్టినా తెలుగుదేశం కూడా సిద్ధంగా ఉందన్న సంగతి మాత్రం మర్చిపోవద్దు. బలాత్కారంగా వెళ్ళినంత మాత్రాన ఏమీ ఓట్లు పడిపోవు. మేము ఈ రకంగా ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతున్న దాన్ని తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు ఈ బస్సులు ఇలాగ వెళ్ళడం వల్ల ప్రైవేటు వాహనదారులకి వాళ్ళకి నచ్చినటువంటి రేట్లు పెట్టడం వల్ల వాళ్ళ అవసరం నిమిత్తం ప్రయాణికులు ఆ బస్సుల మీద ప్రైవేటు అవకాశం చూసుకుని రేట్లు పెంచడం వల్ల అలా చేస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ప్రభుత్వ ఖజానానే ఈ రకంగా పార్టీ కార్యకలాపాలకు ఉపయోగించి మీటింగులకు ఉపయోగించడాన్ని తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి భవిష్యత్తులో మరి ఈ రకమైన పరిస్థితి వస్తుంది. ఇంకా నువ్వు ఏ రకమైన మీటింగ్ పెట్టినా సరే రాబోయే రోజుల్లో నీకు అన్ని గడ్డు రోజులే. దీన్ని మేము శాసనం చేసి చెప్తున్నాం, ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. రేపు రాబోయేది తెలుగుదేశం జనసేన కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయమని చెప్పేసి అనేసి, అలాగే జగ్గంపేట నియోజకవర్గంలో గౌరవ శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యేగా గెలడం, ఆయన మంత్రి అవడం కూడా ఖాయమని చెప్పేసి ఈ మీడియా మొక ఎదురుకుంటా తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఛాలెంజ్ విసురుతున్నాం ఈ ప్రభుత్వానికి.